వావ్, కరివేపాకు, ఆర్గానిక్ కరివేపాకు. ఇంకా ఉంది. వావ్. ఇంకా ఇవేంటో చూద్దామా? ఎలా చూద్దాము? ఓపెన్. ఏంటిది? ఇవన్నీ మనస్విని యశస్విని గార్డెన్స్ నుంచి వచ్చాయి. వావ్, బుర్రగుంజే సూపర్. దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి మనస్వి. యమ్మీ యమ్మీ బుర్రగుంజులు. ఇంకా ఏమున్నాయి చూద్దాం. సర్ప్రైజ్! వావ్, తేగలు, అవర్ ఫేవరెట్ తేగలు. ఎవరిది తేగలు?
అన్ని తేగలు నాటి.
ఓపెన్. చూడు ఎంత బాగున్నాయో, యమ్మీ యమ్మీ తేగలు. ఇవి ఎంత బాగుంటాయో తెలుసా? ఇవన్నీ ఆర్గానిక్, ఏ మందులు లేకుండా మంచిగా చేసిన తేగలు. ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు ఇవి? తణుకు. Wow, coconuts. ఇవి కూడా అంతే, స్వచ్ఛమైన కొబ్బరి కాయలు. చూడు, మంచి నీళ్ళు ఉన్నాయి, వాటర్. కొబ్బరికాయ చాలా మంచిది తింటే తెలుసా? నీకు ఇష్టమా? చూడండి కొబ్బరికాయలు ఉన్నాయో. ఇవేంటి? ఇవి కూడా సంథింగ్ ఏవో ఉన్నాయి లోపల, చూద్దాం. Okay, happy happy.